AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
AK media న్యూస్కి స్వాగతం.
పశువ్యాధులు నిర్ధారణకు రక్త నమూనాలు సేకరణ. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం టీజే నగరం గ్రామంలో పశువులకు సోకే వ్యాధుల నిర్ధారణ కొరకు రక్తం సేకరిస్తున్నట్లు డాక్టర్ సందీప్ తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రాంతీయ పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల కాకినాడ వారు రాష్ట్రంలో ఎంపిక చేయబడిన సిరోమోనియా రింగ్ గాలికుంటు వ్యాధి నివారణ కార్యక్రమం 7వ రౌండ్ జాతీయ పశువ్యాధి నివారణ కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భాగంగా పశువులు అనగా గేదెలు, ఆవుల నుండి 1 సంవత్సరం నుండి 3 సంవత్సరాల వయసు గల పశువుల నుండి రక్త నమూనాలు సేకరించి వాటిని ప్రయోగశాలలో పరీక్షించి తద్వారా టీకా పనితీరును అంచనా వేయుట మరియు వ్యాధి నివారణ తెలుసుకొనుటకు ఈ పరీక్షలు చేయడం జరుగుతుందని, టీజే నగరం గ్రామంలో 4 ఆవులు, 6 గేదెలు రక్త నమూనాలు సేకరించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రత్నతేజ, గ్రామ సచివాలయ సిబ్బంది, వెటర్నరీ అసిస్టెంట్లు G Mamata, N Kedareswari, K Gopi, Varahala Babu తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సందీప్. నేను కాకినాడలో ఉన్నటువంటి ప్రాంతీయ పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాలలో డాక్టర్గా పనిచేస్తున్నాను. ఏంటంటే ఈ ముఖ్యంగా ఈరోజు ఈ కోటనందూరు మండలం ఈ తాటిపాక విలేజ్ ఏంటంటే మనకు సెలెక్ట్ అయ్యింది. మెయిన్ ఏంటంటే ఈ యొక్క ఉద్దేశం ఒక FMDCP అని చెప్పి ఒక ప్రోగ్రామ్ నడుస్తూ ఉంటుందండి. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మనకి ఒక నెల రోజుల పాటు నడుస్తూ ఉంటుంది ఈ ప్రోగ్రాము. ఇందులోనే మనకి ఏంటంటే ప్రీ వ్యాక్సినేషన్ అండ్ పోస్ట్ వ్యాక్సినేషన్కి బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేయడానికి వచ్చాము. దీంట్లో ఏంటంటే ఒక 10 యానిమల్స్ మేము బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేసుకొని దీని యొక్క యాంటీబాడీ టైటర్స్ ఎట్లా ఎలా ఉందో మేము పరీక్ష చేసి తద్వారా ఏంటంటే ఈ టీకా ఎట్లా పనిచేస్తుంది అని చెప్పి మేము నిర్ధారణ మనం చేస్తూ ఉంటామండి. Thank you అండి.
ఈరోజు కోటనందూరు మండలం తాటిపాక జగన్నాథ నగరం గ్రామంలో మనకి ప్రాంతీయ పశు వైద్యశాల ల్యాబొరేటరీ ADDL అంటే animal disease diagnostic laboratory Kakinada వారు మనకి ఇక్కడ పశువుల నుంచి రక్త శాంపిల్స్, రక్త నమూనాలు సేకరించడం కోసం అని చెప్పి ఈ గ్రామానికి వచ్చారు. అయితే ఈ రక్త నమూనాలు ఎందుకు సేకరించాలంటే పశువుల్లో వ్యాక్సిన్ పనితీరు అంటే గాళ్ళ టీకా పనితీరుని పరీక్షించడం కోసం అని చెప్పి రక్త శాంపిల్స్ అనేవి కలెక్ట్ చేసి వీటిని వాళ్ళ ప్రయోగశాలలో పరీక్షించి మనకి వ్యాక్సిన్ ఎంతవరకు పనిచేస్తుంది అన్నది తెలుసుకుంటారు. తద్వారా పశువులకి టీకా అనేది ఎంతవరకు పనిచేస్తుంది అన్నదాన్ని పరీక్షించడం కోసం అని చెప్పి మన రాష్ట్రంలోనే మన మండలంలో ఉన్న ఈ తాటిపాక నగరం అనేది ఎంపిక చేయడం జరిగింది. తద్వారా వీళ్ళు ఇక్కడ 6 గేదెలు అలాగే 4 ఆవుల నుంచి రక్త నమూనాలు సేకరించి, అది కూడా ర్యాండమ్ శాంప్లింగ్ అంటారు. అంటే వేరు వేరు రైతుల దగ్గర నుంచి వేరు వేరు చోట్ల నుంచి రక్త శాంపిల్స్ అనేవి సేకరించి గ్రామంలో వాటిని వాళ్ళు పరీక్షించి తద్వారా మళ్ళీ వాళ్ళకి టీకా చేయడం జరుగుతుంది. మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ రక్త శాంపిల్స్ కలెక్ట్ చేసి రక్త నమూనాలు వాటిని మళ్ళీ పరీక్షించి వ్యాక్సిన్ ఎంతవరకు పనిచేసింది అన్నది వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. తద్వారా మనకి పశువులు ఎంతవరకు ఈ గాల్లో నుంచి బయటపడ్డాయి, అలాగే మనకి ఏంటంటే మళ్ళీ వ్యాధి రాకుండా ఎంత వ్యాధి నిరోధక శక్తి ఉందన్నది తెలుస్తుంది. గాళ్ళు అనేది చాలా ప్రమాదకరమైన వ్యాధి. పశువులు ఈసుకుపోవడం, తర్వాత పాలు తగ్గడం, జ్వరం రావడం, అలాగే నోట్లో మరియు కాళ్ళ మధ్యలో గెట్ల మధ్యలో పుల్లు రావడం, ఇలాంటివి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి పశువుకి ఏర్పడుతుంది. తద్వారా రైతుకి చాలా ఆర్థిక నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ ఆర్థిక నష్టం రాకుండా మన మండలం సంబంధించిన ప్రతి రైతులు కూడా ఈ గాళ్ళ టీకా అనేది ఖచ్చితంగా వినియోగపరచుకోవాలని చెప్పి అందరినీ విజ్ఞాపించుకుంటున్నాను. అలాగే మనకి ఈ నెల 15వ తారీఖు నుంచి వచ్చే నెల 15 అంటే సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 వరకు మొత్తం మండలం అంతా ఒక టీమ్ మోడ్లో, అంటే మన మండలంలో ఉన్న సచివాలయ సహకార సిబ్బంది అందరినీ కూడా గ్రామంలో ఒక టీమ్గా తీసుకొని ప్రతి దగ్గర మనం వ్యాక్సినేషన్ క్యాంపులు అనేవి జరుగుతాయి. ఒక్కొక్క ఊరు 2 రోజులు లేదా 3 రోజులు ఆ ఊర్లో ఉన్న పశువులను బట్టి మనం టీకా కార్యక్రమాన్ని జరపడం జరుగుతుంది. తద్వారా రైతులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి వద్ద ఈ టీకా కార్యక్రమాన్ని దాన్ని వినియోగించ.